రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఒక గ్రామానికి సంబంధించిన ఇంట్రెస్టింగ్ వార్త మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా రిజర్వేషన్లు అనేది ప్రకటించబడ్డాయి. ఎన్నికల షెడ్యూల్ కూడా దాదాపు తొమ్మిది తారీఖున రాబోతుందనే ప్రకటన కూడా ఎన్నికల కమిషనర్ రిలీజ్ చేశారు. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కొత్తపల్లి అనే గ్రామం పరిస్థితి అయితే చాలా విచిత్రంగా ఉంది. ఆ నాకు తెలిసి సర్పంచులు అనే పదవి పుట్టినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా అక్కడ ఎస్సీలకు సర్పంచులు అనే అవకాశం రాలేదంటే ఎంపీటీసీ అవకాశం రాలేదట. మరి ఇంత దారుణం ఏంది, ఇట్లాంటి పరిస్థితులు ఎందుకు నెలకొన్నాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఎస్సీ ఎస్టీలకు దక్కని రిజర్వేషన్లట, పద్దెనిమిది శాతం ఓట్లు ఉన్నా కూడా శూన్యహస్తమే. సో ఈసారి బీసీ జనరల్ కేటాయింపు సిరిసిల్ల జిల్లా కొత్తపల్లిలో విచిత్ర పరిస్థితి. నిజంగానే విచిత్రంగానే ఉంది. వార్త చదివినప్పుడు నేను కూడా విచిత్రంగానే ఫీల్ అయినా. ఒక్కసారి కూడా ఛాన్స్ రాలేదు. దశాబ్దాలుగా ఓసీ బీసీ వర్గాలకే సర్పంచ్ ఎంపీటీసీ పదవులు. వాస్తవానికి మనం చూసే ఉంటాం కొన్ని కొన్ని ఊర్లలో ఇప్పుడు ఒక ఒక కమ్యూనిటీకి కేటాయింపబడితే ఆ రిజర్వేషన్ అమలు అయితే ఆ ఊర్లో ఆ కమ్యూనిటీలో ఒకటే కుటుంబం ఉండి చదువుకున్న వాళ్ళు, లేకపోతే ఒకళ్ళే కుటుంబం ఉన్న వాళ్ళు జాక్పాట్ లాగా సర్పంచ్ అయిన సందర్భాలు కూడా చాలా చూసినాం మనం. అట్లాంటిది పద్దెనిమిది శాతం ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలకు ఆ ఊర్లో ఇప్పటిదాకా కూడా అవకాశం రాకపోవడం, మరి వీళ్ళ ఎంపిక విధానం ఎట్లా ఉండబోతుంది, ఇది ఎట్లా మరి రొటేషన్ పద్ధతిలో క్లియర్గా ఇదివరకు ఎప్పుడు వచ్చింది ఏం రాదని కోసం కసరత్తు ఏసీ రిజర్వేషన్లు ఇస్తురా లేదా అనేది కూడా అనుమానాలు మొదలెడుతున్న పరిస్థితి. దేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి, పంచాయతీ వ్యవస్థ ఏర్పడిన నాటి నుంచి ఆ ఊర్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ పదవులు కానీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్ కాకపోవడం అందరినీ విస్మయానికి గురి చేస్తుంది. అది ఎక్కడో కాదు, రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల పరిధిలోని కొత్తపల్లి గ్రామంలో. సో ఆ గ్రామంలో ప్రస్తుతానికి మూడు వేల తొమ్మిది వందల తొంభై తొంభై మూడు మంది ఓటర్లు ఉన్నారు. దాంట్లోకి బీసీలేమో ఒక రెండు వేల నాలుగు వందల అరవై తొమ్మిది, ఓసీలు ఏడు వందల ఎనభై ఒకటి ఉంటే ఎస్సీలు కూడా తక్కువ ఏం లేరు. ఎస్సీలు ఒక ఆరు వందల ఎనభై ఏడు, దాంట్లో ఎస్టీలో యాభై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. అంటే దాదాపుగా ఎస్సీ ఎస్టీ వర్గాలు మొత్తం పద్దెనిమిది శాతం ఓటర్లు ఉన్నారు. అయితే సర్పంచ్ వ్యవస్థ ఏర్పడిన నాటి నుంచి అసలు ఆడ రాయడం అది చూస్తేనే నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తుంది. సర్పంచ్ వ్యవస్థ ఏర్పడ్డ నాటి నుంచి అట ఓసీ వర్గానికి చెందిన వారే ఎక్కువసార్లు సర్పంచ్లుగా పనిచేశారు. పలుమార్లు బీసీ వర్గానికి చెందిన వారే ఎన్నికైనా ఇప్పటిదాకా ఎస్సీ ఎస్టీలకు అవకాశం రాలేదు. గ్రామంలో ఏడు వందల నలభైకి పైగా ఓట్లు కలిగిన తమకు ఒక్కసారి కూడా రిజర్వేషన్ రాక సర్పంచ్ పదవి చేపట్టే అవకాశం దక్కలేదని ఆ వర్గం వారు ఆవేదన వ్యక్తం చేస్తారు. ఏడు వందల నలభై ఓట్లు ఉండను, సో ఏడు వందల నలభై ఓట్లు ఉంటే కూడా ఒక్కసారి కూడా అవకాశం రాకపోవడం అనేది నిజంగా దారుణమైన విషయం. సో ఇప్పటిదాకా ఓకే, ఈసారి కూడా బీసీ జనరల్ కు రిజర్వ్ కావడంతో దానికి కారణం ఏంటో ప్రభుత్వ అధికారులు చెప్పాలని ప్రశ్నిస్తారు. ఏం చేస్తారు మరి? అయితే అనేక గ్రామాల్లో ఒకటి రెండు ఓట్లు ఉన్న చోట ఆయా సంబంధిత వర్గాలకు రిజర్వేషన్లు కేటాయిస్తున్నప్పటికీ కొత్తపల్లి గ్రామంలో మాత్రం అలా జరగకపోవడం విశేషం. మనం ఇందాక చెప్పినట్టే ఇక చూడుర్రి, ఇది కొత్తపల్లి గ్రామ పంచాయతీ. ఇన్నేళ్ళ నుంచి నిజంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కొంచెం విచిత్రమైన పరిస్థితి. సర్పంచ్ పదవి ఏర్పడప్పటి నుంచి కూడా ఎస్సీ ఎస్టీలకు అవకాశం రాలేదట. కొన్ని ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ రోజు ఎన్నికల షెడ్యూల్ సంబంధించిన విషయాలు బయటకు వచ్చినాయి కాబట్టి ఇట్లాంటి విషయాలు ఇంకా చాలా వెరైటీ వెరైటీ అంశాలు బయటకు వస్తాయి ఈ షెడ్యూల్కి సంబంధించి. ఇంకేమైనా కొత్త విషయాలు ఉంటే కూడా చెప్తా ఇంకొక.